దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. గత కొద్ది నెలల పాటుగా మనము తెలుగు బైబిల్ క్విజ్ మరియు బైబిల్ పొడుపు కథల క్విజ్ ని చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు మనం గోవిందపురం రేవు దగ్గర ఉన్నాము. మరి బైబిల్ గ్రంథంలో రేవుల గురించి ఈ రోజున మనం తెలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో ఎంతో ఆసక్తితో sister Mahi, sister Draksha, sister Mounika, sister Pinky participate చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెప్తున్నారో వారే ఈ క్విజ్ కి విన్నర్స్. ఇక ఆలస్యం చేయక క్విజ్ లోనికి మనం వెళదాము. ఫస్ట్ క్వశ్చన్, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసు నుండి బయలుదేరి ఏ రేవున దిగి యెరూషలేముకు వస్తాడు? అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసు నుండి బయలుదేరి ఏ రేవున దిగి యెరూషలేముకు వస్తాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ కైసరయ. రిఫరెన్స్ అపోస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవయో వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు.
కైసరయ రేవే అని మీరు ఎలా అనుకుంటారు సిస్టర్?
అక్కడే కదా సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, రైట్ అని మీరు అనుకుంటున్నారా?
రైటే సిస్టర్.
మీరందరు రైట్ అని అనుకుంటున్నారా సిస్టర్?
అవును sister.
అవును Sister.
Very good. First question sister Draksha is winner. Second question, ఏ రాజు సముద్రపు తీరమున ఓడలను కట్టించాడు? ఏ రాజు సముద్రపు తీరమున ఓడలను కట్టించాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సొలొమోను. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము.
కాదు సిస్టర్, హిజ్కియా రాజు కదా.
కాదు సిస్టర్, సొలొమోను రాజే.
సొలొమోను రాజు అని నేను అనుకోవట్లేదు సిస్టర్, హిజ్కియా రాజు అని నేను అనుకుంటున్నా.
కానీ నేను చదివినప్పుడు అది సొలొమోను రాజానే ఉంది సిస్టర్.
ఏంటి సిస్టర్ మీరు చెప్పరేంటి, సొలొమోనునా హిజ్కియా రాజా?
సొలొమోను రాజా సిస్టర్.
ఎందుకు సిస్టర్ మీ ఇద్దరు అలా కన్ఫ్యూజ్ అవుతారు? హిజ్కియా రాజే కదా కట్టించింది.
కాదు సిస్టర్.
మేము కన్ఫ్యూజ్ అవ్వట్లేదు సిస్టర్.
అయితే మీరు కాన్ఫిడెంట్ గా సొలొమోను రాజానే అంటారు.
అవును sister.
అవును sister.
Very good. Second question sister Mounika is winner. Third question, మోయాబు కుమార్తెలు ఏ రేవుల యొద్ద ఇటు అటు ఎగురు పక్షుల వలె కనబడతారు? మోయాబు కుమార్తెలు ఏ రేవుల యొద్ద ఇటు అటు ఎగురు పక్షుల వలె కనబడతారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అర్నోను రేవుల యొద్ద. రిఫరెన్స్ యెషయా గ్రంథము పదహారవ అధ్యాయము రెండవ వచనము.
రిఫరెన్స్ పద్దెనిమిది వరకు ఉంటుంది కదా సిస్టర్?
కాదు సిస్టర్,
అవును సిస్టర్, నేను పద్దెనిమిది వరకు ఉండడం చూసాను, చదివాను కూడా. మీరేంటి రెండు వరకే అని చెప్తారు?
రెండులోనే ఉంది సిస్టర్.
లేదు సిస్టర్,
నేను కూడా చదివాను సిస్టర్.
మేము చదివాం సిస్టర్.
లేదు సిస్టర్, మీరు ఎందుకు రిఫరెన్స్ దగ్గర అంత కన్ఫ్యూజ్ అవుతారు? పద్దెనిమిది వరకు ఉంటుంది కదా.
కన్ఫ్యూజ్ అవ్వట్లేదు సిస్టర్, కరెక్ట్ గానే చెప్తున్నా.
తనని ఎందుకు సిస్టర్ అంత కన్ఫ్యూజ్ చేస్తున్నారు మీరు?
Very good. Third question sister Mahi is winner. Fourth question, Hezekiah రాజు మీద యుద్ధము చేయడానికి అష్షూరు రాజు పంపిన సైన్యం ఏ రేవుల యొద్ద ప్రవేశించారు? హిజ్కియా రాజు మీద యుద్ధము చేయడానికి అష్షూరు రాజు పంపిన సైన్యం ఏ రేవుల యొద్ద ప్రవేశించారు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ చాకీరేవు. రిఫరెన్స్ యెషయా గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము రెండవ వచనము.
Very good. Fourth question sister Pinky is winner. Fifth question, యాకోబు తన కుమారులలో సముద్రపు రేవున ఎవరు నివసిస్తారని చెబుతాడు? యాకోబు తన కుమారులలో సముద్రపు రేవున ఎవరు నివసిస్తాడని చెబుతాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ జెబూలూను. రిఫరెన్స్ ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము.
ఏంటి సిస్టర్ ఆన్సర్ దాను కదా?
కాదు సిస్టర్, జెబూలూనే.
యాకోబు దాను అని చెబుతాడు, మీరేంటి జబులు అని చెప్తున్నారు?
జెబూలూనే సిస్టర్.
కాదు సిస్టర్, నేను దాను అని చదివాను కదా, మీరేం?
ఆ సిస్టర్ అంత కాన్ఫిడెంట్ గా చెప్తుంది కదా సిస్టర్, ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు?
నేను కన్ఫ్యూజ్ చేయట్లేదు సిస్టర్, అక్కడ ఉన్నదే చెప్తున్నాను.
మేము కూడా చదివాం కదా సిస్టర్, అక్కడ జెబూలూననే ఉంది సిస్టర్.
అయితే మీరు అందరు కరెక్ట్ అనే అంటున్నారా sister?
అవును sister.
అవును sister.
Very good. Fifth question sister Draksha is winner. Sixth question, యాకోబు తన కుటుంబాన్ని ఏ నదిని దాటించాడు? యాకోబు తన కుటుంబాన్ని ఏ నదిని దాటించాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యొర్దాను నది. రిఫరెన్స్ ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి పదివ వచనం వరకు.
Very good. Sixth question sister Mahi is winner. Seventh question, ఏటి ఒడ్డున ఉంచబడిన మూడు నెలల బాలుడు ఎవరు? ఏటి ఒడ్డున ఉంచబడిన మూడు నెలల బాలుడు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మోషే. రిఫరెన్స్ నిర్గమకాండము రెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి మూడవ వచనం వరకు.
ఈ ఆన్సర్ కరెక్టే కానీ సిస్టర్, మీకు ఈ సందర్భం ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
ఫరో ఏలుతున్న కాలంలో ఇజ్రాయేలు ప్రజలు ఎక్కువ ప్రబలుతున్నారని చెప్పేసి ఫరో రాజు మూడు నెలల మగబిడ్డ ఎవరున్నా కానీ చంపేయమని చెప్తారు. అయితే మోషే తల్లి అయిన మోషే తల్లి అయిన యోకెబెదు ఏం చేస్తుందంటే మోషేని మూడు నెలలు దాచిపెడుతుంది. అప్పటికి దాచిపెట్టలేక ఉండడం వల్ల మోషేని ఒక ఏ ఈ రేవు దగ్గర ఒక జమ్ము పెట్టెలో ఉంచి దాచిపెడుతుంది సిస్టర్.
వెరీ గుడ్ సిస్టర్, బాగా రిఫరెన్స్ సందర్భం ఆన్సర్ బాగా ఆలోచించి చెప్పారు. Seventh question sister Mounika is winner. Eighth question, నది దాటలేక ప్రాణాలు పోగొట్టుకున్న వ్యక్తి ఎవరు? నది దాటలేక ప్రాణాలు పోగొట్టుకున్న వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఎఫ్రాయిమీయులు ఒకడు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదు నుంచి ఏడవ వచనం వరకు.
ఈ ఆన్సర్ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా సిస్టర్?
అవును సిస్టర్.
ఈ వ్యక్తి అనే మీకు కాన్ఫిడెంట్గా చెప్తున్నారా?
అవును సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్.
కరెక్ట్ అని అనుకుంటున్నాను సిస్టర్.
మీరు సిస్టర్?
కరెక్ట్ అనే అనుకుంటున్నాను సిస్టర్.
మీరు కన మీరు కరెక్ట్ అంటున్నారు కాబట్టి నేను కరెక్ట్ అని అంటున్నాను. Eighth question sister Pinky is winner. Ninth question, శ్రేష్టమైన బంగారము దొరికే హవీలా దేశము చుట్టూ ఏ నది పారుతున్నది? శ్రేష్టమైన బంగారము దొరికే హవీలా దేశము చుట్టూ ఏ నది పారుతున్నది? Your time start now.
సిస్టర్ ఆన్సర్ పీషోను.
చెప్పు.
రిఫరెన్స్ ఆదికాండము రెండవ అధ్యాయము పదివ వచనం నుండి పదకొండవ వచనం వరకు.
ఆన్సర్ యూఫ్రటీస్ నది కదా సిస్టర్, మీరేంటి పీషోన్ అని చెప్తారు?
కాదు సిస్టర్,
అవును సిస్టర్, మీరు తడబాటు చెప్తున్నారు, తడబాటు పడుతున్నట్టున్నారు. అక్కడ యూఫ్రటీస్ నది అని ఉంటుంది.
కాదు సిస్టర్,
అవును సిస్టర్, యూఫ్రటీస్ నది. మీరు ఒకసారి ఆలోచించుకొని చెప్పొచ్చు మళ్ళీ.
కాదు కాదు సిస్టర్, పీషోను నదే.
సిస్టర్ కరెక్ట్ గానే చెప్తుంది కదా సిస్టర్?
కన్ఫామేనా? కన్ఫామేనా sister?
Sister
Very good. Ninth question sister Draksha is winner. Tenth question, దుప్పటితో యొర్దాను నదిని కొట్టిన మొదటి వ్యక్తి ఎవరు? దుప్పటితో యొర్దాను నదిని కొట్టిన మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister ఆన్సర్ ఏలియా.
చెప్పు.
రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఐదు నుంచి ఏడ ఎనిమిదవ వచనం వరకు.
Very good. Tenth question sister Pinky is winner. Eleventh question, యొర్దాను నదిలో ఏడు మారులు మునిగి స్వస్థత పొందిన వ్యక్తి ఎవరు? యొర్దాను నదిలో ఏడు మారులు మునిగి స్వస్థత పొందిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister ఆన్సర్ నయమాను.
చెప్పు.
రిఫరెన్స్ రెండో రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు.
Very good. Eleventh question sister Mounika is winner. Twelfth question, Euphrates నదికి ఉన్న మరి ఒక పేరు ఏమిటి? యూఫ్రటీసు నదికి ఉన్న మరి ఒక పేరు ఏమిటి? Your time start now.
Sister ఆన్సర్ ఫరాతు.
చెప్పు.
రిఫరెన్స్ ఆదికాండము రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు.
Very good. Twelfth question sister Mahi is winner. చూశారు కదా బైబిల్లోని రేవుల గురించి క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుసుకుందాము. ఏంటి సిస్టర్స్, మరి ఈ క్విజ్ లో ఎవరు ఎక్కువ బాగా చెప్పారు? కన్ఫామ్ గా కాన్ఫిడెంట్ గా ఎవరు తడబాటు లేకుండా చెప్పారు?
సిస్టర్ ద్రాక్ష చెప్పింది సిస్టర్.
అవును సిస్టర్, సిస్టర్ ద్రాక్ష.
సిస్టర్ ద్రాక్ష చెప్పింది.
అయితే ఈసారి మనం కూడా ఆ సిస్టర్ లాగా కాన్ఫిడెంట్ గా తడబాటు లేకుండా చెప్పేలా ప్రిపేర్ అవ్వాలి. ఈసారి మీరందరూ బాగా నేర్చుకోండి, బాగా ప్రిపేర్ అవ్వండి. మరి ఇలాంటి క్విజ్లను చూడడం ద్వారా మనం బైబిల్ ఎంతవరకు చదివామో గ్రహించుకొనవచ్చు. కాబట్టి ఈ ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీకు తెలిసిన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియపరచండి. అనేకులకు ఈ వీడియోలను షేర్ చేయండి. మరి ఈ క్విజ్ లో ఎంతో ఆసక్తితో పార్టిసిపేట్ చేసిన Khadgam Ministry sisters ని దేవుడు దీవించాలని ప్రార్థించండి. మీ అందరికీ మా వందనములు. దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్ కి సంబంధించి ఎంతో విలువైన మెసేజెస్ వస్తూనే ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ ని చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి.